Hi guys, welcome back to BV Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి, ఎగ్ బుజ్జి, వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ వైట్ రైస్, గోంగూర పచ్చడి, ఎగ్ బుజ్జి వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. ఓకేనా, రండి గాయస్. ఇక్కడ నేను 2 కట్టల గోంగూరని తీసుకున్నాను. వలిచి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. 3 టైమ్స్ దాకా వాష్ చేసి పెట్టుకున్నాను గాయస్. ఆ తర్వాత వాష్ చేసి ఇదిగోండి ఈ విధంగా చూపిస్తున్నాను. ఓకేనా గాయస్. ఇదిగోండి రైస్ కోసం రైస్ తీసుకున్నాను. ఇవి 2 గ్లాసుల ఆఫ్ రైస్ గాయస్. ఓకేనా. ఇదిగోండి ఇక్కడ ఉప్పు, కారం, మిరియాల పొడి, పసుపు తీసుకున్నాను, కల్లుప్పు, అలాగే సాల్ట్. ఇక్కడ ఆనియన్స్ పోపు ఎగ్ బుజ్జిలోకి, అలాగే ఎగ్స్, అలాగే పచ్చట్లోకి కూడా ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను గాయస్. ఈ 2 టైప్స్ ఆఫ్ ఆనియన్స్, ఇవి వచ్చి ఎగ్ బుజ్జిలోకి ప్లస్ పచ్చట్లోకి, ఇవి గోంగూర పచ్చట్లోకి పచ్చిమిర్చి తీసుకున్నాను గాయస్. ఓకేనా. ఇదిగోండి ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు గాయస్. ఇవి ఎగ్ బుజ్జి, వైట్ రైస్, అలాగే గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు. తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. గాయస్ ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ కడిగి పెట్టుకున్న గోంగూరని స్టవ్ మీద పెట్టేస్తున్నాను గాయస్. ఈ గోంగూరని మనం ఉడికిచ్చేసుకున్నాం. ఓకేనా గాయస్. గాయస్ ఇదిగోండి ఇక్కడ నేను 1.5 గ్లాసుల వాటర్ పోస్తున్నాను గాయస్ ఈ గోంగూరని ఉడికేందుకు. ఓకేనా గాయస్. 1.5 గ్లాస్, ఫస్ట్ ఒక గ్లాస్, తర్వాత అర గ్లాస్ గాయస్. గాయస్ ఇప్పుడు మనం ఇక్కడ గోంగూరని ఉడకబెట్టుకున్నాం గాయస్. ఓకేనా గాయస్. ఇక్కడ నేను సగం గోంగూర ఉడుకుతుంది, ఇంకా సగం ఉడకాలి గాయస్. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా, ఆ పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ గోంగూరకి బౌల్ అనేది నిండిపోయింది గాయస్, అందుకని సగం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. మీకు పెద్ద బౌల్ అయితే పచ్చిమిర్చి అప్పుడే యాడ్ చేసుకోండి గాయస్. ఓకేనా. ఇక్కడ గోంగూరని మనం ఇంకా ఉడికించుకున్నాం గాయస్. ఓకేనా. ఈ గోంగూర పచ్చిమిరపకాయలు కూడా మెత్తబడిపోవాలి గాయస్. ఇదిగోండి ఈ విధంగా గోంగూర అనేది మనకి ఉడుకుతూ ఉంది గాయస్. చూసారా, ఈ విధంగా ఉడకాలి గాయస్. చూడండి ఈ విధంగా ఉడుకుతుంది గోంగూర, ఇంకా ఉడకాలి. ఆ నీళ్ళన్నీ కూడా దాంట్లోనే బాగా ఇనికిపోవాలి గాయస్. ఓకేనా. ఆ విధంగా ఉడకాలి గోంగూర. ఓకేనా గాయస్. ఇక్కడ చూడండి ఈ విధంగా గోంగూర అనేది మనకి ఉడకాలి గాయస్. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా మధ్యలో కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఇనికిపోవాలి గాయస్ అందులోనే. ఓకేనా గాయస్. అప్పుడు దాకా మనం ఈ గోంగూరని ఉడికించుకోవాలి గాయస్. నీళ్ళన్నీ ఇనికిపోవాలి. ఓకేనా గాయస్. పారబోయకూడదు, గోంగూరలోనే ఇనికిపోవాలి. గోంగూర బాగా ఉడకాలి గాయస్.
గాయస్, ఇక్కడ చూడండి, ఇంకా గోంగూర అనేది ఉడకాలి. నీళ్ళన్నీ ఇంకిపోవాలి గాయస్, ఎందుకంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదా, అందుకని ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మనం కలుపుకోవాలి గాయస్. ఇదిగోండి, ఈ విధంగా గోంగూర అనేది మనకి ఉడుకుతుంది గాయస్. ఓకేనా? ఇంకా ఉడకాలి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉడికించుకుందాం గాయస్ గోంగూరను. గాయస్, ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నాను, రుచికి సరిపడా ఉప్పు. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ చూడండి, ఇక్కడ గోంగూర అనేది దగ్గర పడిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ చూసారా, ఇదిగోండి గోంగూర ఈ విధంగా దగ్గరకు అయిపోయింది చూడండి గాయస్. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, దీన్ని మనం మిక్సీలో వేసేసుకున్నాం గాయస్. గాయస్, ఈ గోంగూర నేను మిక్సీలోకి తీసుకుంటున్నాను గాయస్. మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాం. ఇదిగోండి గాయస్, ఈ విధంగా నేను మిక్సీకి వేస్తున్నాను గాయస్ ఈ గోంగూరను. చూసారా, ఈ విధంగా నేను మిక్సీకి అనేది గోంగూర మొత్తాన్ని వేస్తున్నాను గాయస్. మరి మెత్తగా అవ్వకూడదు, కొంచెం కచ్చా పచ్చగా అవ్వాలి గాయస్. అదిగోండి, ఆ విధంగా కచ్చా పచ్చగా అవ్వాలి, మరి మెత్తగా వేసుకోకండి. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను, ఆ బౌల్లో వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ నేను 3 స్టెప్పుల గోంగూరని వేసాను గాయస్. ఇది లాస్ట్ స్టెప్పు, అందుకే నేను మీకు లెంత్ ఎక్కువ వద్దని చూపించేది, లాస్ట్లో చూపిస్తాను గాయస్. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా వేసేసుకోవాలి. ఓకేనా గాయస్? ఈ విధంగా తీసుకోవాలి గాయస్. చూసారా, గోంగూర మొత్తాన్ని వేసేసుకున్నాను. ఇది లాస్ట్ టిప్ గాయస్. ఓకేనా? చూడండి ఎంత గోంగూర అయింది గాయస్. ఓకేనా? ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం గాయస్. పోపు గాయస్, ఇక్కడ చూడండి, స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాం గాయస్. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ కడాయి హీట్ అయ్యింది, ఇందులో ఆయిల్ వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నేను 5 టీ స్పూన్ల ఆయిల్ తీసి పెట్టాను. ఇందులో 3 టీ స్పూన్ల ఆయిల్ వేసాను గాయస్. నా టీ స్పూన్ గుంట టీ స్పూన్. ఓకేనా గాయస్? ఇప్పుడు ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం గాయస్. ఇక్కడ నాకు ఆయిల్ హీట్ అయింది, ఇందులో పోపు దినుసులు వేసేసుకుంటున్నాను గాయస్. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయ గాయస్. ఓకేనా? ఈ యొక్క పోపు దినుసులు వేసేసుకున్నాను గాయస్ ఇందులో. ఇప్పుడు నేను ఈ వేగిపోయినాయి కదా, ఇప్పుడు నేను ఈ కొన్ని ఆనియన్స్ని వేస్తున్నాను గాయస్. ఈ ఆనియన్స్ డ్రీఫై అవుతాయి. ఓకేనా గాయస్? ఇక్కడ దోరగా మనం వేయించుకున్నాం గాయస్ ఈ ఆనియన్స్ని. చూడండి గాయస్, ఈ విధంగా దోరగా వేయించుకోవాలి గాయస్. ఓకేనా గాయస్? ఈ ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి. ఇందులో మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ గోంగూరని మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా గాయస్?
ఈ గోంగూరని మనం గాయస్ ఫ్రై చేసుకున్నాం గాయస్, ఓకేనా? ఆయిల్లో కనీసం ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఈ గోంగూర ఉడకబెట్టాం కదా, అదంతా ఫ్లేవర్ అనేది బాగుంటుంది గాయస్, ఓకేనా? ఈ గోంగూరని కనీసం ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం గాయస్, ఓకేనా గాయస్? ఇక్కడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి గాయస్, ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఉప్పు చూసాను, నాకు ఉప్పు తక్కువైంది, అందుకే పావు టీ స్పూన్ లెక్కన హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను గాయస్, ఓకేనా గాయస్? ఇదిగోండి గాయస్, ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాం ఈ ఉప్పుని మొత్తాన్ని, ఓకేనా గాయస్? ఒక 5 నిమిషాల పాటు మనం దీన్ని ఫ్రై చేసుకున్నాం గాయస్. దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా బాగుంటుంది గాయస్, గోంగూరని ఒక 5 నిమిషాలు కానీ ఫ్రై చేసుకుంటే, ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఒక 5 నిమిషాలు గోంగూరని మగ్గనిద్దాం, ఓకేనా గాయస్? గాయస్ 5 నిమిషాలు అయిపోయింది, ఇక్కడ మగ్గిపోయింది గోంగూర. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను గాయస్, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను, ఓకేనా గాయస్? ఇదిగోండి గాయస్, నేను ఈ విధంగా తీసేస్తున్నాను ఒక బౌల్లో, ఓకేనా గాయస్? నేను ఒక ప్లెయిన్ బౌల్ తీసుకున్నాను. ఆ ప్లెయిన్ చెమ్మ లేకుండా ఉండాలి గాయస్ బౌలు, ఓకేనా? ఇందాక బౌల్ తీసి పెట్టాం కదా, ఆ బౌల్ కాదు ఇది, వేరే బౌలు. చెమ్మ లేకుండా ఉన్న బౌల్ తీసుకొని ఈ గోంగూరని వేసుకోవాలి గాయస్, ఓకేనా? ఇంతే గాయస్, గోంగూర పచ్చడి రెడీ. ఇందులో మనము ఆనియన్స్ని వేసుకున్నాం గాయస్. గాయస్ ఆల్రెడీ నేను పోపులో వేసున్నాను, కానీ దంచిన ఆనియన్స్ వేస్తే చాలా రుచిస్తుందని ఒక ఆనియన్ తీసుకొని దంచి పచ్చట్లో వేస్తున్నాను గాయస్, ఓకేనా? ఆనియన్ మొత్తాన్ని వేసుకున్నాం, ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఇక్కడ మనము మిక్స్ ఆనియన్ అంతా మిక్స్ అయ్యేలా మనం ఈ పచ్చడిని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఈ విధంగా పుల్ల పుల్లంగా కార కారంగా ఉంటుంది గాయస్ ఈ పచ్చడి. గోంగూర పచ్చిమిర్చితో చేసిన పచ్చడి సూపర్గా ఉంటుంది గాయస్, ఓకేనా? ఇప్పుడు మనం గాయస్ ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన మనం రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాం గాయస్, ఓకేనా? ఈ రైస్ అయిపోయే లోపల మనము ఎగ్ బుజ్జిని కూడా తయారు చేసుకుందాం గాయస్. ఆ స్టవ్ మీద రైస్ అవుతుంది కదా, ఈ స్టవ్ ఆన్ చేసుకున్నాం. పక్క స్టవ్, ఈ పక్క స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాం గాయస్. ఈ కడాయిని హీట్ చేసేసుకున్నాం, ఓకేనా గాయస్? కడాయి హీట్ అయింది గాయస్, ఇందులో ఆయిల్ వేస్తున్నాను గాయస్, ఓకేనా? ఇక్కడ నేను 5 టీ స్పూన్ల ఆయిల్ వేసాను గాయస్. ఈ ఆయిల్ని మనం హీట్ చేసుకున్నాం, ఓకేనా గాయస్? గాయస్ ఈ ఆయిల్ హీట్ అయింది, ఇందులో ఆనియన్స్ని వేసేసుకున్నాం. ఈ ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకున్నాం, ఓకేనా గాయస్? గాయస్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం గాయస్, ఓకేనా? వీటిల్ని ఫ్రై చేసుకున్నాం గాయస్, ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, వీటిని కొంచెం బ్రౌన్ అండ్ షేడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం గాయస్ లైట్గా.
గాయస్, ఇవి 50% వేగిపోయాయి. అందుకని ఇందులో నేను ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి వేసాను గాయస్. పసుపు హాఫ్ టీ స్పూన్, కారం ఒక హాఫ్ టీ స్పూన్, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను గాయస్. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసాను గాయస్. ఓకేనా? ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇలా ఫ్రై అవుతూ ఉండాలి గాయస్ ఆనియన్స్. గాయస్, ఇవి ఫ్రై అయిపోయి ఇందులో నేను ఎగ్స్ అనేది కొట్టి పోసుకుంటున్నాను గాయస్. ఆల్ ఎగ్స్ అన్ని ఈ విధంగా కొట్టి పోసేసుకుంటున్నాను గాయస్ ఈ యొక్క ఆనియన్ ఫ్రైలో. ఓకేనా గాయస్? ఇదిగోండి గాయస్, ఈ విధంగా కొట్టి ఆనియన్స్ గుడ్లన్నీ ఈ యొక్క ఆనియన్ ఫ్రైలో పోసేసాను గాయస్. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను ఇంచుమించు 10 గుడ్స్ తీసుకున్నాను. ఆ గుడ్లన్నీ ఇక్కడ కొట్టి పోసేసాను గాయస్. ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ నేను ఈ గుడ్లని వేపుతున్నాను గాయస్. ఇదిగోండి, ఇలా పొరుట్లా కలబెట్టుకోవాలి గాయస్ ఈ గుడ్లను. ఓకేనా గాయస్? ఇప్పుడే కలబెట్టుకోవాలి, అప్పుడైతే ఆనియన్స్కి బాగా అంటుకుంటాయి గాయస్ ఈ యొక్క ఎగ్ బుజ్జికి. ఇక్కడ నేను ఎగ్ బుజ్జి అనేది ప్రిపేర్ చేస్తున్నాను గాయస్. ఇది ఎగ్ బుజ్జి చూడండి గాయస్. ఈ యొక్క ఆనియన్స్ అన్నీ ఈ ఎగ్స్ యొక్క మిక్సింగ్ మొత్తం కలిసిపోవాలి గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇది స్టీల్ కడాయి, అడుగంటిపోతుంది గాయస్. అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా మనం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ మనము ఈ యొక్క ఎగ్ బుజ్జిని ప్రిపేర్ చేసుకోవాలి గాయస్, లేకపోతే అడుగంటిపోతుంది గాయస్. ఇక్కడ చూడండి, రైస్ కూడా హీజలు వచ్చేసింది మనకి. చూసారా, ఒక పక్క రైస్ అయిపోయింది, అలాగే ఇక్కడ ఎగ్ బుజ్జి కూడా రెడీ అయిపోవచ్చింది గాయస్. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ చేసుకోవాలి గాయస్, కలుపుతూనే ఉండాలి గాయస్, ఎక్కడ కూడా స్టాప్ చేయకూడదు. ఓకేనా గాయస్? ఎందుకంటే అడుగంటిపోతుంది. చూసారా గాయస్, ఈ విధంగా ఎగ్ బుజ్జి అనేది మనకి రెడీ అయిపోయింది గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఎగ్ బుజ్జి అనేది మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను కారాన్ని యాడ్ చేశాను. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కారం మాత్రమే యాడ్ చేశాను గాయస్. మీకు రుచికి సరిపడే కారం యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూర పచ్చడి కొంచెం కారంగా ఉంటుంది, అందుకని చెప్పి నేను లైట్గానే యాడ్ చేశాను గాయస్. ఓకేనా? లాస్ట్లో కొంచెం యాడ్ చేశాను గాయస్ కారం. ఓకేనా? ఇదిగోండి, కారం మొత్తం కలిసేలా ఎగ్ బుజ్జి మొత్తం అయిపోయేలా ఎగ్ బుజ్జికి మొత్తం పట్టేలా కారం మొత్తం నేను మిక్స్ చేసేసాను గాయస్. ఇంతే గాయస్, ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నాకు ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను గాయస్. ఈ ఎగ్ బుజ్జి మొత్తాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను గాయస్. చూసారా, వేడి వేడిగా ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది గాయస్ మనకి. చూసారా ఎంత పొలుకులు పొలుకులుగా వచ్చిందో. ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా వచ్చింది. ఓకేనా గాయస్? చూడండి, ఎగ్ బుజ్జి మనకి రెడీ, ఈ విధంగా రెడీ అయిపోయింది గాయస్ ఎగ్ బుజ్జి మనకి. ఓకేనా? ఇక్కడ చూసారా, ఈ విధంగా రెడీ అయిపోయింది గాయస్ ఎగ్ బుజ్జి. గాయస్, ఇదిగోండి, ఇక్కడ మనకి వేడి వేడి రైస్ కూడా రెడీ అయిపోయింది గాయస్. చూసారుగా, వేడి వేడి రైసు, ఎగ్ బుజ్జి, గోంగూర పచ్చిమిర్చి పచ్చడి, గోంగూర పచ్చడి, వైట్ రైస్, ఎగ్ బుజ్జి రెడీ. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం BV.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye.